కోట్ల గొంతులను ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
కోట్ల గొంతులను ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా,
చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా.
అమర వీరులాశయాల ప్రతిరూపం ఈ జెండా.
కోట్ల గొంతులను ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
ఆ త్యాగాల తెలంగాణ అమరత్వం బలిపట్టి, సమ్మక్క సారక్కల పౌరుషాన్ని నిలబెట్టి,
సమ్మక్క సారక్కల పౌరుషాన్ని నిలబెట్టి,
తుపాకీ తూటాలకు ఎదురొడ్డి నిలిచాము,
తుపాకీ తూటాలకు ఎదురొడ్డి నిలిచాము.
వలస ఆధిపత్యాన్ని తెగ నరికిన తెగువ మనది.
కోట్ల గొంతులను ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
గోసపడ్డ ఈ మట్టిలో గౌరవాన్ని పొందినము, తడియారిన బ్రతుకుల్లో తొలి పొద్దును చూసినము,
తడియారిన బతుకుల్లో తొలి పొద్దును చూసినం.
నెర్రెలు వారిన నేలన బతుకు సెలిన తోడినం,
నెర్రెలు వారిన నేలన బతుకు సెలిన తోడినం.
బంగారు తెలంగాణ బాటలోన సాగుదాం.
కోట్ల గొంతులను ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
గాయపడ్డ ఈ వీణా ఘనకీర్తిని పలికింది, పచ్చని పైరులతోని ఈ నేల మురిసింది,
పచ్చని పైరులతోని ఈ నేల మురిసింది.
జగతిలోన కేసీఆర్ జననేతై కనిపించగా,
కేసీఆర్ జననేతై కనిపించగా
విశ్వం వీధులలో తెలంగాణ వెలుగుతోంది.
కోట్ల గొంతులను ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసిన నీ గులాబీ జెండా.
చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా,
చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా.
అమర వీరుల ఆశయాల ప్రతిరూపం.
ఈరోజు కేసీఆర్ గారు ఎన్నడూ లేని విధంగా చరిత్రలో, జగిత్యాల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇంత ముందుగా అభ్యర్థిని ప్రకటించి ఈరోజు సంజయ్ కుమార్ అభ్యర్థాన్ని ప్రకటించిన సందర్భంగా సంతోషంతో సంతోషంతో ర్యాలీగా జరుపుకుంటున్నారు. ఈ ఉత్సవాన్ని, ఈ ఉత్సాహాన్ని జగిత్యాల ప్రజలు ఈ నాలుగు సంవత్సరాల నాలుగున్నర సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి కార్యక్రమాలు, ఈరోజు సంక్షేమ ఫలితాలు, మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చి తెలంగాణ సాధించిన తర్వాత తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలుగు తెలంగాణ ఈరోజు తెలంగాణకు ఎలాంటి ఆంధ్ర పాలకులకు ఆంధ్ర పాలకుల కాలంలో ఎలాంటి అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని పూర్తిగా ఎలుగెత్తి చాటి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి కేసీఆర్ నాయకత్వంలో సంజయ్ కుమార్ గారిని టీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించిన సందర్భంగా అత్యధిక మెజార్టీతోని అత్యధిక మెజార్టీతోని జగిత్యాల ప్రజలు గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ జై తెలంగాణ, జై.